Warangal జిల్లాలోని మామునూరు ఎయిర్పోర్ట్కు కావాల్సిన భూమికి సరైన ధర చెల్లిస్తేనే ఇస్తామని నక్కలపల్లికి చెందిన రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. తాము వ్యవసాయం మీదే ఆధారపడే బతుకుతున్నామని, భూములకు సరైన నష్ట పరిహారం ఇవ్వాలని కోరారు. టెక్స్టైల్ పార్క్లో భూములు కోల్పోయిన రైతులకు ఫ్లాట్ ఇచ్చిన మాదిరిగానే తమకు కూడా ఫ్లాట్ ఇవ్వాలని అన్నారు. రైతులను ఉన్నతాధికారులు పిలిచి అవమానిస్తున్నారని వాపోయారు. ప్రభుత్వం స్పందించి తమకు న్యాయం చేయాలని కోరారు.
మాది నక్కలపల్లి మామునూరు విమానాశ్రయంలో భూములు కోల్పోయిన దాంట్లో మేము నక్కలపల్లికి సంబంధించిన రైతులం. నక్కలపల్లి గ్రామంలో పూర్తిగా 100% ఎస్సీ కమ్యూనిటీకి సంబంధించిన భూములు. కాకపోతే ఇప్పటివరకు దాదాపు 97 నుంచి అదే తంతు నడుస్తూ ఉన్నది. ఏమని అంటే ఇగో ఎయిర్పోర్ట్ వచ్చాయి, అగో ఎయిర్పోర్ట్ వచ్చాయి, మేము భూములకు ఇక్కడ తీసుకున్నాం, అక్కడ తీసుకున్నాం, ల్యాండ్ ఎక్విజిషన్ ఇక్కడ వరకు అయింది అని చెప్తా ఉన్నారు. ఈ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో 253 ఎకరాలు తీసుకున్నాము. కేంద్ర ప్రభుత్వం రామ్మోహన్ నాయుడు దీనికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చిండని ఇప్పుడు కొత్త డ్రామా మొదలుపెట్టింది. ఇక్కడ ప్రభుత్వం మొదలుపెట్టి ఏం చేస్తారంటే మేము తీసుకున్నాము, భూములు తీసుకున్నాం అనేది అద్దులు బాతిళ్ళు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చిండ్రు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వచ్చిండ్రు, అంతా వచ్చింది. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇది నాలుగోసారి అసలు రైతుకు ఎంత రేట్ ఇస్తానని చెప్తా లేరు. రైతుకు ఇంత రేట్ ఇస్తాము, మేము రేట్ ఇచ్చి మీ భూమి తీసుకుంటాం అనేది ఇంతవరకు కూడా చెప్తలేరు. ఈ రోజు లోపల జరిగింది కూడా జేసీ గారు మాట్లాడుతూ ఏమన్నారంటే అసలు మిమ్మల్ని పిలవాల్సిన పని కూడా లేదు, మేము చేసుకునే పని మేము చేసుకోగలుగుతాం అంటే ఇండైరెక్ట్గా గవర్నమెంట్ మమ్మల్ని ఏమైనా బెదిరిస్తుందా అనేది కూడా ఇక్కడ డౌట్ వస్తూ ఉన్నది.